హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఫస్ట్ స్టాండర్డు ఆడుదాం చేద్దాం నేర్చుకుందాం అనేటువంటి దాంట్లో నాలుగవ పాఠము కౌశల్యాత్మకమైనటువంటి క్రీడలు అనేటువంటిది జిమ్నాస్టిక్స్ అనేటువంటిది ముందుకు పల్టీ కొట్టడము. ఇది చూడండి, వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా నిల్చుకున్నారు. తర్వాత వచ్చేసి నీల్ డౌన్ చేస్తూ తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ విధంగా పల్టీలు కొట్టడం అనమాట. తర్వాత వెనుకకు పల్టీలు కొట్టుట, తర్వాత వచ్చి వెనుక సైడ్ పల్టీలు కొట్టుట. వీటిలో నచ్చినటువంటి కృత్యానికి టిక్ అనేటువంటిది గుర్తుపెట్టండి. సో నీకు నచ్చినది వచ్చేసి వెనుకకు పల్టీ కొట్టుట లేదా ముందుకు పల్టీ కొట్టుట అనేటువంటిది నీకు ఏది నచ్చితో అది వచ్చేసి టిక్ పెట్టండి. తర్వాత అథ్లెటిక్స్ అని అంటారు. అథ్లెటిక్స్లో సరళ రేఖలో పరిగెత్తడము వచ్చేసి గెంతుతూ పరిగెత్తడము, తర్వాత వచ్చేసి వెనుకకు పరిగెత్తడము, మోకాళ్ళు నడుము వరకు ఎత్తుతూ పరిగెత్తడము. తర్వాత దృఢత్వం అనేటువంటి కౌశల్యాత్మకమైనటువంటి దృఢత్వము ఏ విధంగా వస్తుంది అనేటువంటి చూద్దాము. తాడుతో ఎగరడము, స్కిప్పింగ్ అనమాట. తర్వాత ఇటుకలపై సమతుల్యంగా నడవడము, తర్వాత బిళ్ళంగూడు ఆట, చిల్లా కట్టే. తర్వాత వచ్చేసి ఆటల కౌశల్యాలు. ఇక్కడ వచ్చేసి బంతిని విసరడము, ఒక చేత్తో విసరడము. తర్వాత వచ్చేసి బంతిని నెట్టడము, వంగి బంతిని ముందు వెనక్కి నెట్టుట, వంగి బంతిని వెనుకకు వెనుకకు నెట్టడము. కొంతమందిని చూస్తే బంతిని పట్టుకొనడము, వాళ్ళే వేసుకుని పట్టుకుంటూ ఉంటారు. బంతిని ఇతరులతో కలిసి పట్టుకొనడము మనం గమనిస్తూ ఉంటాము. ఇక్కడ ఉన్న వచ్చేసి కొంతమంది గోడ మీద విసురుతూ ఉంటారు. గోడ మీద విసిరి కూడా వచ్చేసి బంతిని పట్టుకుంటూ ఉంటారు. కొంతమంది వచ్చేసి వంగి బంతిని పట్టుకోవడము, వెనక్కి ముందుకి నెట్టడము ఇవన్నీ చేస్తూ ఉంటారు. వచ్చేసి బంతిని కొట్టుట, బ్యాటుతో బంతిని కొట్టడము, తర్వాత రింగ్ బాల్ని పట్టుకొనుట, తర్వాత చేతితో నెట్టడము, చేతితో లాగడము. ఇక్కడ మీకు ఏ ఆట అయితే నచ్చుతుందో ఆ ఆటకు వచ్చేసి టిక్ పెట్టండి. చేతితో నెట్టడము, రింగును పట్టుకొనడము, కర్రను చేతితో లాగడము. సో ఈ మూడిట్లో ఏది మీకు నచ్చితే దానికి టిక్ అనేటువంటి పెట్టండి. నాకైతే రింగుని పట్టుకొనడం అనేటువంటిది నాకు నచ్చింది.